ఏమి తీసుకొని వచ్చి యెహోవాను దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిన నమస్కారము చేయుదును? దహన బలులు, ఏడాది దూడలు అర్పించి దర్శింతునా? వేల కొలది పొటేళ్లు, వేలాది నదులంత విస్తార తైలము ఆయనకు సంతోషము కలుగజేయునా? నా అతిక్రమముల కోసం నా జ్యేష్ఠపుత్రుణ్ణి నీకిత్తునా? నా పాప పరిహారం కోసం నా గర్భఫలమును నీకిత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుట, దీన మనసు కలిగి నీ దేవుడైన యెహోవా ఎదుట ప్రవర్తించుట, ఇంతే కదా దేవుడు నిన్నడుగుచున్నాడు. అయ్యో వేషధారులారా, పుదీనాలోను సోపులోను జీలకర్రలోను దేవునికి పదో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధాన విషయాలు అనగా న్యాయము, కనికరము, విశ్వాస.